నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. ప్రజా సమస్యలను తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకే ప్రజా దర్బారు చేస్తే ఏపీ ప్రభుత్వం విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య వరకు బుధవారం కంచికచర్ల మండలం గ్రామ పంచాయతీ నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు వినతులు, ఇతర సమస్యలు, రెవెన్యూ, గృహ నిర్మాణాలు, కరెంటు కోసం కోరుతూ అర్జీలు పరిష్కరింపబడ్డాయి. ఈ సందర్భంగా తంగిరాల సౌమ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఎక్కడికక్కడ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పనిచేస్తుందని, అలాగే ప్రజా క్షేత్రంలో ఎక్కడ సమస్యలు తలెత్తినా వాటిని పరీక్షించే దిశగా ప్రజల వద్దకే కూటమి ప్రభుత్వం నేరుగా వెళ్లి వారి సమస్యలను తెలుసుకుని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. జారీ చేసి పరిష్కరించే దిశగా పనిచేయుట కొరకే ప్రతి బుధవారం మండలం కేంద్రాలలో ప్రజా ప్రతినిధులు ప్రజల వద్దకే వచ్చి ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని, రెవెన్యూ అధికారులు ఎక్కడా కూడా అలసత్వం వహించకుండా తక్షణమే సమస్యల పరిష్కార దిశగా పనిచేయాలని సూచించింది. ప్రజా దర్బార్ నందు వచ్చే ఫిర్యాదుల సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, కూటమి నేతలు పాల్గొన్నారు.